Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారం గ్రామ పంచాయతీలోని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఎలక్షన్ల ప్రచారం. ఈ రోజు బీఆర్ఎస్ మాణిక్యారం అభివృద్ధి దాతా నునావత్ లస్కర్ సర్పంచ్ అభ్యర్థి ఊకే మమత మాట్లాడుతూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు మోసం చేసిన తీరును గురించి మాట్లాడారు. మాణిక్యారం గ్రామానికి సర్పంచ్ గా అవకాశం కల్పిస్తే గ్రామ పంచాయతీని అభివృద్ధి మార్గంలో నడిపిస్తానని, ఎటువంటి లాభాపేక్ష చూసుకోకుండా అభివృద్ధి ధ్యేయంగా చూస్తానని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఊకే సత్యం, జోగా వీరస్వామి, పాపారావు, మల్లేష్, శ్రీను, ఇసం రాజేశ్వరరావు, వర్రి లింగన్న, రామంటి రామటంకి రమేష్, లక్ష్మీనారాయణ, సుధాకర్, లక్ష్మణ్, రాంబాబు, కృష్ణ, అశోక్, సత్యం, శంకర్, రమేష్, చంద్రయ్య, సత్యం, రాము, కొమరయ్య, నాగేశ్వరరావు, అనురాధ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ప్రార్థన. బ్యాట్ గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం. అందరూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టబోతా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ప్రజల్ని మాయ మాటలు చెప్పి గద్దెనెక్కి మోసం చేసింది కనుక ఆరు గ్యారెంటీలో ఏ ఒక్క గ్యారెంటీ కూడా చక్కగా అమలు చేయలేదు. ఇవాళ మహిళలకు మహాలక్ష్మి పథకం అన్నది ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, కానీ ఏ ఒక్క మహిళకు కూడా ఇవ్వలే. అంతేకాదు, ఈరోజు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, అది కూడా ఇంకెక్కడ కూడా ఇవ్వలేదు. అంతేకాదు, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు, అది కూడా ఇప్పటి వరకు ఏ రైతుకు చేయలేదు. అంతేకాదు, ఈరోజు చదువుకునే విద్యార్థులకు స్కూటీలు అన్నారు, ఏ ఒక్క విద్యార్థికి కూడా ఏ ఒక్క విద్యార్థికి కూడా స్కూటీలు అనేటువంటిది ఇవ్వలేదు. అంతేకాదు, చదువుకునే యువకులకు నిరుద్యోగ వృత్తి అన్నారు, ఏ ఒక్క యువకునికి కూడా నిరుద్యోగ వృత్తి ఇయ్యలేదు. అంతేకాదు, రైతు బంధు కాదు రైతు బీమా ఇస్తాం కౌలు రైతులకు కూడా అన్నారు, కానీ కౌలు రైతులకు ఇంతవరకు పట్టించుకున్న నాదుడే లేడు. దాన్ని చూస్తా ఉన్నారు. ప్రభుత్వం ఏం చేసింది, బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏం చేసింది, ఈరోజు వచ్చిన ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలందరూ చూస్తా ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ఊకే మమత గారిని అత్యంత మెజార్టీతోటి గెలిపియబోతా ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నో మాయ మాటలు చెప్తా ఉన్నారు. మాణిక్యారం ప్రజలు కూడా ఏ మాయ మాటలకు లొంగవద్దు, మాయ మాటలు నమ్మొద్దు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఊకే మమత గారి బ్యాట్ గుర్తుకే ఓటేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.